Varahi Silks grand festive celebrations. ప్రతి 10,000 రూపాయల కొనుగోలుపై ఒక బంగారు నాణెం ఉచితం. ఈ ఆఫర్ జనవరి 15 వరకు మాత్రమే.
iDream ప్రేక్షకులకు నమస్కారం. నేను ఉదయశ్రీ. సంక్రాంతి పండగ మన తెలుగు ప్రజలకి చాలా చాలా పెద్ద పండగ. ఇది 3 రోజుల పండగ. మనకి 14, 15, 16 సంక్రాంతి పండగ వస్తుంది. మొదటి రోజు భోగి జరుపుకుంటాం, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ. ఈ పండగ యొక్క విశిష్టతతో పాటు సైంటిఫిక్ రీజన్ తెలియజేయడానికి మనతో ఉన్నారు మంథా మాధురి గారు. అడిగి తెలుసుకుందాం. నమస్తే అమ్మా, welcome to our studio.
నమస్తే వదిన.
Okay, Bhogi పండగ గురించి, సంక్రాంతి పండగ గురించి వేరే వీడియోలో చాలా చాలా బాగా చెప్పారు.
Thank you.
మరి కనుమ గురించి కూడా తెలియజేస్తారా?
తప్పకుండా. పెద్ద పండగలు 3 రోజులు, భోగి, సంక్రాంతి, కనుమ. చివరి రోజు ఈ కనుమ. ఇది సాధారణంగా 15, 16 వస్తుంది. ఈ సంవత్సరం 16 వచ్చింది. అయితే ఈ పండుగ విశిష్టత ఏంటి అంటే, మనది వ్యవసాయ ఆధారిత దేశం. మనకేంటి వ్యవసాయంలో భాగంగా పశువులు చాలా, మనతో మనుషులు ఎంత ఇంపార్టెంటో, వర్షాలు ఎంత ఇంపార్టెంటో, సూర్యుడు ఎంత ఇంపార్టెంటో, పశువులు కూడా దున్నడానికి కావాలి కదా ఆ పనిముట్లు.
అవును.
ఈ మనతో మనమే కాకుండా మనతో కలిసి నడిచే ప్రకృతి, ఈ పశువులు, పక్షులు ఎవరైతే ఉన్నారో వీళ్ళందరికీ కృతజ్ఞత చెప్పుకుంటూ వాళ్ళ గౌరవార్థం జరిపే పండుగే కనుమ.
ఓకే, అంటే ఎలా జరుపుకుంటారు ఈ పండుగ? ఒకసారి
ఇప్పుడు చూడు, సబ్కే సాత్ సబ్కే వికాస్ అన్నారు కదా, అందరితో కలిసి మనం ముందుకు నడిస్తేనే మనకి అభివృద్ధి. అదే ఈ పండుగల సందేశం కూడా. అయితే ఇప్పుడు ఎలా అంటే, ఇప్పుడు ఈ మొదట భోగి సంక్రాంతి మన ఇంట్లో మన అందరం ఫ్యామిలీ మెంబర్స్తో అయ్యాం కదా, ఇది కూడా ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ. పశువులు కూడా ఇప్పుడు రైతులు వీళ్ళు ఉంటారు కదా, వాళ్ళకి వాళ్ళ పశువులు అవి ఉంటాయి కదా, అవన్నీ ఏంటంటే వాళ్ళ ఎక్స్టెండెడ్ ఫ్యామిలీ, వాళ్ళని కూడా ఫ్యామిలీ మెంబర్స్ లాగానే ట్రీట్ చేయాలి. అందుకు కనుమ నాడు ఏం చేస్తారు ప్రత్యేకంగా, మొదటి 2 రోజులు అయిన తర్వాత ఆ 2 రోజులు కూడా వీళ్ళ పార్ట్ ఉంటుంది. బట్ కనుమ నాడు స్పెషల్గా వీళ్ళ కోసమే అనమాట ఆ పండుగ, ఈ పశువుల కోసమే. ఏమిటి అంటే, ఈ పశు ఉదయాన్నే లేచి ఈ పశువుల దొడ్లు ఉంటాయి కదా, పశువుల పాకలు, అవి శుభ్రంగా కడిగి వాటిని ముగ్గులేసి అలికి వాటిని చిమ్మి వాటిని రెడీ చేస్తారు. తర్వాత ఈ పశువులకి ఉప్పు చెక్క అనేది తినిపిస్తారు. అదేంటంటే రకరకాల వనమూలికలతో చేసిన ఒక పదార్థం. దానివల్ల అది తినడం వల్ల ఈ పశువులకి ఏమవుతుందంటే సంవత్సరం పాటు ఎటువంటి అనారోగ్యాలు రావు. అంటే ఇమ్యూనిటీ బూస్టర్ అనుకోవచ్చు.
ఉప్పు చెక్క,
ఉప్పు చెక్క అంటారు దాన్ని. అది రకరకాల వనమూలికలతో, అంటే దానికి కూడా ఏదో మెడిసినల్ వాల్యూస్ ఉంటాయి, అది తినిపిస్తారు. తినిపించిన తర్వాత ఈ పశువులన్నింటినీ చెరువుకు తోడుకెళ్తారు. అక్కడ శుభ్రంగా రుద్ది కడిగి స్నానాలు చేయిస్తారు. ఇంటికి తీసుకొస్తారు. తీసుకొచ్చి వాటికి పసుపు కుంకాలు పెట్టి, కొమ్ములకి రంగులు వేసి, కుచ్చులు కట్టి, పూసలు పువ్వులు ఇలాంటివన్నీ పెట్టి వాళ్ళు అలంకరిస్తారు.
అవునా? వాటిని అలంకరించి ఆ తర్వాత పనిముట్లు ఉంటాయి. అంటే పలుగు, పార, నాగలి ఇలాంటివన్నీ ఉంటాయి కదా తవ్వడానికి అవి.
అవును.
అవన్నిటిని కూడా కడిగి వాటికి కూడా పసుపు కుంకాలు పెట్టి వాటిని అలంకరిస్తారు. అలంకరించి వాటికి పూజ చేస్తారు. పూజ చేసి పొంగలి వండి, మళ్ళీ పొంగలని కొన్ని ప్రాంతాల్లో అంటారు, పులగం అని కొన్ని ప్రాంతాల్లో అంటారు.
అవును.
దాన్ని వండి ఈ పశువులకి తినిపించి అరటిపళ్ళు పెట్టి రెగ్యులర్గా వాళ్ళకి పెట్టే దానా ఉంటుంది కదా, గడ్డి, గాద్రా, కుర్తి అవన్నీ కూడా పెడతారు. పెట్టి అలాగే మనం భోగి నాడు భోగి ములక అని చెప్పుకున్నాం. ఒక ప్లేస్లో నీళ్లు వదిలేసి నెక్స్ట్ పంటకి రెడీ చేశారు.
అవును. అవును.
అక్కడికి కూడా ఈ పొంగల్ని తీసుకెళ్ళి పసుపు కుంకాలు జల్లి ఆ పొంగల్ని జల్లి నైవేద్యం పెట్టి భూమాతకు కూడా కృతజ్ఞత చెప్తారు. అంటే ఇప్పుడు మనం చెప్పాలంటే thanks giving లా అనుకో, కైండ్ ఆఫ్ thanks giving.
అదే యూనివర్స్, అదే
నేచర్లో ఉండే అన్ని కలిపి thanks చెప్పుకోవడం.
అవును. యూనివర్స్‌కి thanks చెప్పుకుంటాం.
ఎందుకంటే వాళ్ళ అభివృద్ధికి ఇది కూడా కారణం కదా. పశువులు పనిచేయకపోతే వాళ్ళ పంట సరిగ్గా వచ్చి ఉండేది కాదు కదా.
అవును.
అందుకని అంటే ప్రకృతిలో మనం కూడా మమేకం అవుతాం అనమాట. అది వేరు కాదు, మనం కూడా వాటితో కలిపి పార్ట్ ఆఫ్ that అని చెప్పడం అనమాట. అవునా? అయితే ఇవన్నీ చేస్తారు కదా. ఇలా చేయడానికి కూడా పురాణంలో ఒక కథ ఉంది. ఏంటంటే శ్రీకృష్ణుడు ఒకసారి ఏమన్నాడంట, వర్షాలు పడ్డానికి నార్మల్గా ఇంద్రుడిని పూజిస్తారు. అలా కాదు, మనతో పాటు ఉన్న పశువులు, గోవులు, తర్వాత వీటన్నింటినీ పూజ చేద్దాము. అలా చేస్తే ఇవి కూడా మనతో కలిసి పనిచేస్తున్నాయి కదా, వాటి గౌరవార్థం వాటికి పూజ చేద్దాము అని వాటికి పూజ చేస్తే ఇంద్రుడికి కోపం వచ్చిందట. కోపం వచ్చి బీభత్సమైన అతివృష్టిని సృష్టించాడట. అంటే రాళ్ల వర్షంలాగా వర్షము, గాలి అన్ని ఎగిరిపోయి. అప్పుడు శ్రీకృష్ణుడు ఏం చేసేట, చిటికెన వేలుతో గోవర్ధనగిరిని ఎత్తేసేట. అందరూ వెళ్ళి దాని కింద దాక్కున్నారట.
అవును.
అప్పుడు ఇంద్రుడికి అర్థమైందట, పశ్చాత్తాపడి తప్పు చేశారని వచ్చి ఇంద్రుడు శరణు వేడేట. అందుకు అప్పటి నుంచి పశువుల్ని కూడా ఆరాధించడం అనేది మొదలైంది అని చెప్తారు. అలాగే ఇంకొక జానపద కథ ఉంది, ఫోక్ స్టోరీ అన్నమాట. ఏంటంటే ఒక ప్రాంతంలో కాటమరాజు అని ఒక యాదవుల రాజు ఉండేవాట. అతను ఈ మందలంతటినీ, అతనికి ఆవులు గేదెలు అన్నీ ఉండేవి. ఒకసారి తీవ్రమైన కరువు కాటకాలు వచ్చాయట ఆ ప్రాంతంలో. పాపం ఆ పశువులు తిండి లేకుండా ఎండిపోతుంటే అతను చూడలేక వేరే ప్రాంతానికి పట్టుకెళ్ళి అక్కడ మేపెట్ట పశువులు. ఆ విషయం తెలిసి ఆ రాజు కోపం వచ్చిందంట. నా పర్మిషన్ లేకుండా వచ్చి నీ అలమందల్ని నా దగ్గర ఎలా మేపుతావు అని ఏం చేశాడు, ఈ కాటమరాజుని చంపేశాట. అప్పటి నుంచి కొన్ని ప్రాంతాల్లో కాటమరాజు విగ్రహం ఉంటుందంట. ఈ నైవేద్యం ఏదైతే చేస్తారో ముందు కాటమరాజుకు పెట్టి తర్వాత పశువులకు పెడతారట. అంటే పశువుల కోసం అంతలాగా చూశాడు అని.
ఆయన ఇష్టపడ్డాడు.
అవునా? అయిన తర్వాత ఇంకా ఈ కనుమ తాలూకా ఆ రోజంతా ఈ పశువులకి రెస్ట్. మనం మన కొత్త బట్టలన్నీ వేసుకొని మనమంతా ఎంజాయ్ చేసాం కదా, అలాగే పాపం ఆ పశువులకి కూడా రెస్ట్ అన్నమాట ఆ రోజు.
రెస్ట్
అవి కూడా వాటికి ఏమి పంట పని ఏమి ఉండదు కదా, శుభ్రంగా కడిగి స్నానాలు చేయించి వాటికి బొట్లు పువ్వులు అన్నీ పెట్టి వాటిని ఈ తినుబండారాలన్నీ పెట్టి, అంటే ఆహార పదార్థాలన్నీ పెట్టి గడ్డి గాదర అరటిపళ్ళు లేకపోతే మనం చేసుకునే వస్తువులు కొన్ని పొంగలి ఇవన్నీ పెట్టి వాటిని వాటి సాలల్లో ఉంచుతారు. అయిపోయిందా? ఇంక కనుమ నాడు ముఖ్యమైనది ఏమిటి అంటే కనుమ స్నానం. తప్పనిసరిగా కనుమ స్నానం చేయాలి. అదేంటి, రేగుపళ్ళు ఉంటాయి కదా, రేక్కాయలు, ఆ రేక్కాయని తల మీద పెట్టుకొని కాకి నీ రూపు నువ్వు తీసుకొని నా రూపు నాకు ఇచ్చి అంటారు. ఎందుకంటే ఈ వింటర్లో చెప్పుకున్నాం కదా మనం, స్కిన్ అది పాడే కొంచెం డార్క్ కూడా అయిపోతాం మనం.
స్కిన్ నల్లగా అయిపోతాం. అవును.
అదంతా ఇంకా నెక్స్ట్ రాబోయే కాలం నుంచి చలి తగ్గుతుంది కదా, సో స్కిన్ బాగుంటుంది, మళ్ళీ మనకు తిరిగి మన ఒరిజినల్ కలర్ మనకు వస్తుంది, కాంప్లెక్షన్ వస్తుంది అన్నట్టుగా ఆ పని చేస్తారు. అలాగే ఇంకో సామెత కూడా చెప్తారు, కాకి కనుమ నాడు కాకి కూడా మనకేస్తుందని. కాకి కూడా వెళ్ళి మునుగుతుంది ఆ రోజు స్నానం చేస్తుంది. అలాగే మనం కూడా తలమించి స్నానం చేయాలి. అది రెండోది, కనుమ నాడు మినుము తినాలి అని ఒక సామెత వాడుక. ఎందుకు అలా అంటారంటే కొంతమంది పితృకార్యాలు సంక్రాంతి నాడు కాకుండా కనుమ నాడు కూడా చేసే ఆచారం ఉంటుంది. సో వాళ్ళు ఆ రోజు పితృకార్యాల్లో ఏంటి, మినుముతో చేసినవి అంటే వడలు, ఆ వడలు ఇలాంటివన్నీ చేస్తే పెద్దలకు నివేదిస్తారు. అలాగే అవి మనం తింటామని. ఇంకొక కారణం ఏంటి అంటే ఈ నాన్ వెజిటేరియన్స్ అందరూ కూడా పండగ 2 రోజులు మనం ప్యూర్ వెజ్ తిన్నారు కదా, సో వాళ్ళు నాన్ వెజ్ తింటారు.
అవును.
నాన్ వెజ్ ఏంటి, రిచ్ ఇన్ ప్రోటీన్. మరి వెజిటేరియన్స్కి ఎలా వస్తుంది అంత రిచ్ ప్రోటీన్? మినువులు తినమంటారు.
మినుములు.
సో మినువులు కూడా చాలా రిచ్ ఇన్ ప్రోటీన్ కదా, సో అవి తినాలి అని.
ఓకే.
సో ఇది చెప్తారు. అలాగే కనుమనాడు ప్రయాణాలు చేయకూడదు అంటారు. ఎందుకంటే కనుమనాడు కాకైనా బయలుదేరదు, నువ్వెందుకు బయలుదేరుతున్నావు అంటారు. ఎవరన్నా వెళ్తామంటే ఆ రోజు ఉండి నెక్స్ట్ డే వెళ్ళండి అని చెప్తారు ముక్కనుమనాడు.
ఎందుకు?
ఎందుకు అలా చెప్తారంటే పూర్వకాలంలో మోడ్ ఆఫ్ ట్రాన్స్పోర్ట్ ఏంటి, ఎద్దుల బళ్ళు.
ఎద్దులు. అవును.
మరి ఆ రోజు ఎద్దులకి వాటికి రెస్ట్ ఇచ్చాం కదా, మళ్ళీ వాటిని పాపం ఆ రోజు ప్రయాణం చేయమనడం ఎంతవరకు కరెక్ట్?
రెస్ట్ కదా! అవును. హ్మ్.
అందుకని అప్పటి నుంచి ఇది వాడుకొచ్చి ఇవాళ మనం కార్లలో వెళ్ళినా ఫ్లైట్లో వెళ్ళినా ఈ రోజు ప్రయాణాలు వద్దు అని చెప్తున్నాం. కానీ యాక్చువల్గా కారణం అది, ప్రయాణాలు వద్దు, ఒకవేళ ప్రయాణం చేస్తే ఆటంకాలు వస్తాయి అని. ఇంకా చూసుకుంటే ఈ 2 రోజులు పండగలతో అలసిపోయారు కదా పెద్దవాళ్ళందరూ, వాళ్ళు కాస్త రిలాక్స్ అయ్యి వీళ్ళు కూడా ఆ రోజు కూడా వీళ్ళు ఉన్నారనుకో ఊర్లో, అందరూ కలిసి కాస్త లీజర్గా టైం స్పెండ్ చేయొచ్చు కదా.
అవును. అవును.
ఎస్పెషల్లీ లేడీస్ వాళ్ళు వంటల్లో బిజీగా ఉంటారు, వాళ్ళు వీళ్ళతో స్పెండ్ చేయడానికి ఉండదు కదా. ఈ రోజు కాస్త రిలాక్స్డ్గా అందరితో స్పెండ్ చేయొచ్చు అని అది కూడా ఒక కారణం కావచ్చు.
హ్మ్.
ఏంటి ముఖ్యంగా పండగ అంటే ఏంటంటే ఫ్యామిలీతో జరుపుకోవడం, బంధువులు, ఇవన్నీ అంటే సామాజిక ఐక్యత, అంటే సోషల్ ఇంటిగ్రిటీ, ఇరుగు పొరుగు వాళ్ళతో అందరూ కలవడం.
హ్మ్.
ఎప్పుడు లోన్లీగా ఒకళ్ళు కూర్చుని చేసుకునేది కాదు.
అవును.
అంటే మనం అక్కడికి పల్లెటూళ్ళకి వెళ్ళలేక మన ఇంటికి ఎవరు రాక టీవీ పెట్టి 3 రోజులు హాలిడే మోడ్లో జరుపుకుంటున్నాం. కానీ ఇప్పుడు యాక్చువల్గా పండగ అంటే ఇదనమాట.
అవును. ఆ!
ఇంకా కనుమ పండుగ ఇంకొక విశిష్టత ఏమిటి అంటే కోనసీమ ఏరియాలో రాజమండ్రికి దగ్గరలో అమలాపురం అని ఉంది. అమలాపురం దగ్గర జగ్గయ్య తోట అని ఉంది. ఆ చుట్టుపక్కల 11 గ్రామాలు. అక్కడ ప్రభల తీర్థం అని చేస్తారు.
హుహు.
మీడియా కవరేజ్ కూడా ఉంటుంది.
అవును. విన్నాను.
400 సంవత్సరాల చరిత్ర ఉంది ఆ తీర్థానికి. ఏమిటంటే దాని ప్రత్యేకత, ఈ జగ్గయ్య తోట అని చెప్పాను కదా, అక్కడ గుడి గోపురం ఏం లేదో ఒక చిన్న తోట లాంటిది.
హ్మ్.
దాని చుట్టుపక్కల 11 గ్రామాల్లో ఏకాదశ రుద్రులు. ఏకాదశ అంటే 11, ఏక అంటే 1, దశ అంటే 10, రుద్రులు అంటే శివరూపాలు.
హ్మ్.
ఈ శివరూపాలన్నింటినీ ఊరేగిస్తారు, అక్కడ ఆ తోటలోకి తీసుకొస్తారు. ఎలా ఊరేగిస్తారు? ప్రభ. ప్రభ అంటే కాంతి లేకపోతే వెలుగు అని అర్థం.
హ్మ్.
ఈ ప్రభలు ఎలా కడతారంటే వెదురు బొంగులు ఉంటాయి కదా, ఆ వెదురు బొంగులతో అంటే ఒక స్టాండ్ లాంటిది అనుకో, నీకు అర్థం కావడానికి స్టాండ్ లాగా చేసి దాని మీద ఈ దేవుని రూప అంటే దాన్ని వెదురు బొంగులు, కొబ్బరి తాళ్ళు, కొబ్బరి పీచు అంతా పెట్టి ఒక స్టాండ్ స్టేజ్ లాగా, చిన్న సైజ్ స్టేజ్ లాగా రెడీ చేస్తారు.
హ్మ్. హ్మ్. అవును. <clears throat> హ్మ్.
రెడీ చేసి దాన్ని పువ్వులతో, మామిడాకులతో, రంగు కాగితాలతో, చమ్కీలతో చక్కగా అలంకరిస్తారు. అలంకరించి దాని మీద ఈ ఏకాదశ రుద్రులు అని చెప్పాను చూడు, ఈ మూర్తుల్ని ఒక్కొక్క ప్రభ మీద ఒక్కొక్క మూర్తిని.
హ్మ్. హ్మ్.
అక్కడ గ్రామాలు ఉన్నాయి, ఒక్కొక్క గ్రామంలో ఒక్కొక్క రుద్రుడు ఫేమస్.
హ్మ్.
లేదా వీరభద్ర స్వామిని, వీరేశ్వర స్వామిని ఇలాగనమాట. ఒక్కొక్క స్వామిని ఆ ఊరు వాళ్ళు అలా రెడీ చేసి ఆ ప్రభ మీద పెడతారు. పెట్టి ఈ 11 ప్రభని జగ్గయ్య తోటకి తీసుకొస్తారు. అక్కడ ఏంటంటేనంట ఈ 11 రుద్రులు, ఏకాదశ రుద్రులు అందరూ కలిసి లోక కళ్యాణం కోసం ఏం చేయాలో మాట్లాడుకుంటారట అక్కడ సమావేశమై. అది ప్రజలు నమ్ముతారు.
హుహుహు.
అక్కడ వాళ్ళందరూ మీట్ అయ్యి నెక్స్ట్ ఏం చేయాలి మనం ప్రజల కోసం అని మాట్లాడుకుంటారట దేవుళ్ళందరూ.
హుహుహు. ఓకే.
అది చెప్తారు.
అందుకని
చెప్పి ఆ ప్రభ ఎంత హెవీగా ఉంటుందంటే చాలా పెద్దది, చాలా బరువు, ఎత్తు.
హ్మ్.
ఆ ప్రభలు మోయడానికి ఈజీగా 30-40 మంది కావాలి, ఒకళ్ళిద్దరి వల్ల కాదు.
హ్మ్.
రెండోది, ఆ ప్రభని ఊరేగిస్తారని చెప్పాను కదా, ఆ ప్రభల్ని పట్టుకోవడం మోయడానికి కూడా శిక్షణ తీసుకున్న వ్యక్తులు కావాలి. ఎవరు పడితే వాళ్ళు మోయలేరు.
హ్మ్.
రెండోది, కంటిన్యూగా ఒకళ్ళు మోయలేరు. ఇప్పుడు ఇక్కడి నుంచి ఇంకొంచెం డిస్టెన్స్ వరకు ఒక్కళ్ళు అనుకో, తర్వాత ఇంకొకళ్ళు వచ్చి వీళ్ళు వదిలేసి ఇంకొకళ్ళకి ఇస్తారు, మళ్ళీ వాళ్ళు ఇంకొక చోట.
హ్మ్.
ఇంకా విశేషం ఏమిటంటే ఆ ప్రభను ఒకసారి పైకెత్తిన తర్వాత మళ్ళీ అక్కడికి తీసుకొచ్చే వరకు తిరిగి దింపకూడదు.
దించొద్దు.
అది ఎలా వెళ్తుంది? సాధారణంగా మనం వెళ్ళే రూట్లో వెళ్ళదు ఆ ఊరేగింపు.
హ్మ్.
పంట కాలువలు, పంట పొలాలు, అంటే ఎంత కష్టం ప్రభను మోసుకుంటూ నడవడం.
అవును.
ఆ కౌశికీ నది అని ఒక నది ఉంది, ఆ నదిని కూడా దాటుతారు ఆ ప్రభలు మోసుకుంటూ.
ట్రైనింగ్ తీసుకున్న వాళ్ళే. హుహుహు.
ఆ నదిని దాటి మొత్తం ఊరేగింపు తెచ్చుకొని వచ్చి మళ్ళీ అక్కడ పెడతారు ఆ ప్రభని.
హ్మ్.
అంత చాలా కష్టం అనమాట. కానీ అలాగే ఎక్కడ దించకుండా మోస్తారు. చాలా మంది వెళ్తారు మోయడానికి. ఇంకా ఏంటి, ఆ ప్రభను మోసే అవకాశం రావడమే గొప్ప, వాళ్ళకి అదృష్టం కింద భావిస్తారు.
హుహుహు.
ఊర్లంతా తిప్పుతూ ఉంటే వాళ్ళందరూ హారతలు అవి ఇస్తూ ఉంటారు ఆ స్వామికి. అయిందా? అయితే ఈ ప్రభల తీర్థం చూడ్డానికి చాలా పెద్ద గ్యాదరింగ్, హ్యూజ్ క్రౌడ్ అనమాట. ఎక్కడెక్కడి నుంచో వెళ్తారు ప్రజలు.
హ్మ్.
ఊర్లకు వెళ్ళిన వాళ్ళు ఖచ్చితంగా చుట్టుపక్కల ఉన్న ఊళ్ళో వాళ్ళు ఆ ప్రభల తీర్థం చూసే వస్తారు.
అది కూడా ఈ కనుమ నాడే స్టార్ట్ అవుతుంది.
ఓకే. సో ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయా?
అదన్నమాట. ఇన్ని ప్రత్యేకతలు ఉన్నాయి కనుమ పండుగ.
మరి కనుమ అని ఎందుకు పిలుస్తారు ఈ పండగని?
కనుమ అంటే యాక్చువల్‌గా 2 అర్థాలున్నాయి. కనుమ అంటే నార్మల్‌గా పర్వతాలుంటాయి కదా! 2 పర్వతాల మధ్య వచ్చే పాసేజ్ ఉంటుంది. మనం ఖైబర్ పాస్, బోలాన్ పాస్ అని చదువుకున్నాం చిన్నప్పుడు గుర్తుందా? వాటిని కూడా తెలుగులో కనుమలు అంటారు. కానీ ఇక్కడికొచ్చేటప్పటికి కానుం, కానుం అంటే చూడటం అనే పదం నుంచి కనుమ అనే పదం వచ్చిందని చెప్తారు. ఇందాక చూడు మనం సంక్రాంతి పొంగల్ వండి పొంగల్ ఎలా వచ్చిందని చెప్పుకున్నాము సంక్రాంతిలో. అలాగే కానుం అంటే చూడడం అని అర్థం అంట. ఆ చూడడం అనే ఆ కానుం నుంచి కనుమ అని వచ్చిందని, చివరి రోజు చూస్తున్నాము అనే అర్థం. అంటే పశువుల పండగ కదా ఇది. ఈ పండగలను చూస్తున్నాము అనే అర్థంతో కనుమ అని అంటారని చెప్తారు. ఈ కనుమ అయిపోయిన తర్వాత ముక్కనుమ అని వస్తుంది ఒకటి కనుమ తర్వాత.
అవును.
అదేంటంటే later part, extension, concluding part చెప్పాలంటే. ఇంకా ఊర్లకు వెళ్ళిన వాళ్ళందరూ కనుమనాడు బయలుదేరని వాళ్ళందరూ ముక్కనుమ నాడు ఇంక పెట్టెలు సర్దుకుంటారు. ఇంక అయింది, ఇంక వెళ్తాం.
అవును.
మళ్ళీ మన హైదరాబాద్ వచ్చే రోడ్లన్నీ మళ్ళీ హైదరాబాద్కి ఒక్కొక్కళ్ళు చేరుతారు.
బిజీ బిజీ.
ఆ తర్వాత నీకు అక్కడంతా మన ట్రాఫిక్, ఆ రోడ్లంతా హైవేలన్నీ ట్రాఫిక్ జామ్ అవుతాయి, అంతా మామూలే. అయితే ఆ రోజు కొన్ని ప్రాంతాల్లో చాలా తక్కువగా బొమ్మల నోము అని చేస్తారు. అదేంటంటే ఈ కొత్తగా పెళ్ళైన అమ్మాయిలు ఉంటారు కదా, వాళ్ళు మట్టితోని సావిత్రి గౌరీ బొమ్మలు చేసి 9 రోజుల పాటు ముక్కనుమను మొదలుకొని 9 రోజుల పాటు వాటికి పూజలు చేసి 9 రోజుల రోజు నిమజ్జనం చేస్తారు. అయితే చాలా తక్కువ ప్రాంతాల్లో పూర్వకాలంలో జరిగేది, ఈ కాలంలో తగ్గిపోయింది. ఎక్కడో ఒకటో రెండో చోట్ల ఉండి ఉండొచ్చేమో, కానీ ప్రస్తుతం అంత పెద్దగా అయితే లేదు. ఇంకేముంది, ఇంకా ముక్కనుమ అయితే అందరూ బయలుదేరుతారు, ఎవరిళ్ళకి వాళ్ళు వచ్చేస్తారు. నెక్స్ట్ ఇంకా routine normal, back to normalcy and waiting for the next Sankranti అన్నమాట.
పండగ అంతే. <chuckles> yeah!
సో అలాగే పక్షుల్ని కూడా ఆరాధిస్తాం. అంటే పక్షుల్ని పట్టుకొని మనం ఆరాధన చేయలేం, కానీ వాటి కోసము వడ్లతో చేసిన తోరణాలు కడతారు ఇంటికి. వడ్ల గింజలతో చేసిన తోరణాలు కడతారు. దానివల్ల ఏమవుతుంది, ఈ పశువులు మాటి మాటికి సారీ పక్షులు ఇంటికి వచ్చి ఆ వడ్ల గింజలు తింటూ ఉంటాయని. అంటే వాటికి కూడా మనం చెప్పుకున్నాం కదా, పశువులు పక్షులు మనతో పాటు ప్రకృతి అంతా చెట్టు చామ గొడ్డు గోద అన్ని కూడా పార్ట్ ఆఫ్ our life అన్నమాట.
అందరితో మమేకమై. కరెక్ట్.
సో అలాగే పశువులకు కూడా వడ్ల తోరణాలు కడతారు. అవి ఏంటంటే ఆ ఇంటికి మీద వాలి, ఆ పైకప్పు మీద వాలి ఆ వడ్లు తింటూ ఉంటాయి. అవి కూడా వాటిని కూడా మనలో కలుపుకోవడం అన్నమాట. అది ఈ పండుగ ప్రత్యేకత.
Thank you so much అండి. కనుమ గురించి చాలా బాగా తెలియజేశారు. Thank you.